సూపర్ మార్కెట్కి వెళ్ళి మనం కాయగూరలు, ఫ్రూట్స్ తెచ్చుకునేప్పుడు మనకి ఇటువంటి క్లాత్లు ఇస్తారు కదా, అక్కడ వైట్ది ఉంది కదా, అటువంటి కవర్స్ ఇస్తారు కదా. ఆ కవర్స్ని ఇంటికి తెచ్చుకోగానే కాయగూరలన్నీ డబ్బాలకు కానీ కవర్ ప్లాస్టిక్ కవర్లకు కానీ వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాము. వీటిలో కాయగూరలు పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టినా అవి ఎక్కువ రోజులు స్టోర్ ఉండవు అనమాట. అందుకని వీటిని డస్ట్బిన్లో పడేస్తుంటారు వెంటనే. అలా కాకుండా ఈ విధంగా మనం ఏదైనా క్లీన్ చేసుకోవాలంటే డైనింగ్ టేబుల్, కిచెను, షోకేస్ ఏవైనా సరే క్లీన్ చేసుకోవచ్చు. ఒకసారి కోలిని స్ప్రే చేసి ఈ క్లాత్ తోటి క్లీన్ చేసి తర్వాత ఒక డ్రై క్లాత్ తీసుకొని క్లీన్ చేసుకుంటే చాలా చాలా ఈజీగా అయిపోతుంది. ఆ డ్రై క్లాత్ని చక్కగా వాషింగ్ మిషన్లో వేసి మనం వాష్ చేసుకోవచ్చు. ఏ విధంగా క్లీన్ చేస్తున్నానో, అది ఏ విధంగా ఉపయోగపడుతుందో ఒకసారి ఈ వీడియో మొత్తం చూడండి. నమస్తే అండి అందరికీ, welcome to V H R Telugu vlogs. ఈరోజు నేను హేబండికి వెళ్ళేసి కొన్ని కాయగూరలు, కొన్ని ఫ్రూట్స్ అయితే ఫ్రూ ఎక్కువగా ఫ్రూట్సే తీసుకొచ్చాను. ఈ హేబండిలో వచ్చేసి కొంచెం ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ ఆకుకూరలు కానీ చాలా బాగుంటాయండి ఫ్రెష్గా. అందుకని చెప్పేసి మేము టూ జస్ట్ టూ డేస్కి ఒకసారి వెళ్ళి తెచ్చేసుకుంటామన్నమాట. స్ప్రింగ్ ఆనియన్స్ చూడండి ఎంత బాగున్నాయో ఫ్రెష్గా. మా అబ్బాయికి ఎక్కువ యూజ్ చేస్తానన్నమాట, ఆమ్లెట్కి, ఫ్రైడ్ రైస్కి ఎక్కువగా యూజ్ చేస్తుంటాను. అలాగే టమాటో, గోరు చిక్కుడు చూసారా, అస్సలు గోరు చిక్కుడు అనేది హైదరాబాద్లో అయితే ఇంత ఫ్రెష్గా చాలాసార్లు దొరకదు. దొరికినప్పుడు మాత్రం మేము తెచ్చేసుకుంటాం అనమాట. మేము ఎక్కువ తింటాం గోరు చిక్కుడు. మా కడప సైడ్ అయితే ఎక్కువ దొరుకుతాయి, ఇక్కడ చాలా తక్కువ అనమాట. దొరికినప్పుడు అయితే ఖచ్చితంగా తెచ్చేసుకుంటాము. గోరు చిక్కుడు పుల్లగూర, గోరు చిక్కుడు ఫ్రై చేస్తాను అనమాట. గోరు చిక్కుడు పుల్లగూర కూడా మీకు ఒకసారి వీడియో పెడతాను. ఇప్పుడు వంకాయ పుల్లగూర చేశాను, అది కూడా వీడియో పెడతాను చూడండి. ఈ పచ్చిమిర్చి కూడా మేమైతే బ్లాక్గా ఉన్న పచ్చిమిర్చి తెచ్చుకుంటామండి, కారం ఎక్కువ ఉంటాయి కదా వైట్ కన్నా అని చెప్పేసి. అలాగే స్వీట్ కార్న్ ఒకటి, క్యాప్సికమ్ చూసారా ఒకటే తీసుకొచ్చాను, ఎందుకంటే ఎక్కువ ఫ్రైడ్ రైస్కి ఆమ్లెట్కి యూజ్ చేస్తాం, మళ్ళీ తెచ్చుకోవచ్చు ఫ్రెష్గా అని చెప్పి ఒకటే తీసుకొచ్చాను. అలాగే శనక్కాయలు, శనక్కాయలు బయట బండి మీద కొంటే అన్నీ వేస్తారు కదా, సరిగ్గా ఉండవు. ఇట్లా హే బండికి అట్లా సూపర్ మార్కెట్కి అయితే మనం చక్కగా ఏరుకొని ఫ్రెష్గా బాగా తెచ్చుకోవచ్చు అనిపిస్తుంది. చూడండి కాయలు బాగున్నాయా. ఎక్కువ అయితే నేనైతే సూపర్ మార్కెట్లోనే కొంటాము, ఎందుకంటే కొంచెం ఏరుకొని తెచ్చుకోవచ్చు, బుడ్డలు అట్లా ఏం లేకోకుండా. ఇంకా ఫ్రూట్స్ తీసుకొచ్చామన్నమాట, జామకాయలు, స్ట్రాబెర్రీ, ఉసిరికాయలు, ఆరెంజెస్, మనకు రేగి పండ్లు, రేగి పండ్లు కూడా వచ్చేసాయండి. ఈ చలికి వచ్చేసి సి విటమిన్ ఫుడ్ బాగా తినాలి కదా కొంచెం చక్కగా. ఇవన్నీ సి విటమిన్ సంబంధించినవే. రేగి పండ్లు అయితే ఫస్ట్ టైం అనమాట తీసుకురావడము. అలాగే ఈ కవర్లు ఇచ్చారు కదా, ఈ కవర్లు పడేయకండి, ఎత్తిపెట్టుకోండి ఈ కవర్లు ఎప్పటికైనా, ఎందుకంటే ఎందుకు యూజ్ అవుతాయంటే చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి వీడియో. ఈ కవర్లతోటి నేను క్లీనింగ్ చేస్తానన్నమాట, మనకు చాలా బాగా యూజ్ అవుతాయి. చూడండి నేను ఎలా క్లీన్ చేస్తాను అని. నేనైతే చిన్న ప్రతి ఒక్క కవర్ని ఎత్తిపెట్టుకుంటాను ఇంట్లో అయితే. చూడండి ఇప్పుడు డైనింగ్ టేబుల్ అనమాట. నేను డైనింగ్ టేబుల్ క్లీన్ చేసేది చూపిస్తాను. చూడండి ఇలా మరకలు ఉన్నాయి కదా, క్లాత్ తోటి అయితే టూ టైమ్స్ క్లీన్ చేస్తాం కదా, అలా కాకుండా నేను ఒక కోలిన్ స్ప్రే చేసి మనం తెచ్చుకున్న కాయగూరల కవర్ కదా, అది ప్లాస్టిక్ కాదు కదా, కొంచెం క్లాత్ టైప్లోనే ఉంటుంది. కాకపోతే వాటర్ అనేది ఎక్కువ పీల్చుకోదనమాట. ఫస్ట్ వచ్చేసి క్లీన్ చేస్తే దానికి ఉన్న డస్ట్ అంతా పోతుంది. చిన్న చిన్న మరకలు ఉన్నా కానీ ఆ క్లాత్ అనేది కొంచెం రఫ్గా ఉంటుంది కాబట్టి చిన్న చిన్న మరకలు కూడా ఈజీగా వెళ్ళిపోతాయి. ఇలా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ నేను ఒక మంచి కాటన్ క్లాత్ తీసుకొని తుడిచేస్తాను. అప్పుడు చాలా బాగుంటుంది నీట్గా. మీకు ఈ టిప్ ఎవరికైనా యూజ్ అవుతే ఈ కవర్స్ అన్నీ ఎత్తిపెట్టుకోండి. ఇలా యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే గ్యాస్ స్టవ్, గ్యాస్ బండ క్లీన్ చేయడానికి వీటికి కూడా యూజ్ చేస్తాను నేను. ఎలాగో పడేసే కవర్సే కదా, ఒక్కసారి ఇలా యూజ్ చేసి తర్వాత మంచి క్లాత్ తీసుకొని క్లీన్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎవరైతే పడేయకండి, ఎలాగో పడేసేటివి ఈ విధంగా అయితే వీటిని ఉపయోగించుకోండి. చూడండి, వెజిటబుల్ కవర్ తోటి క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ నేను ఒక డ్రై క్లాత్ తీసుకొని నీట్గా తుడిచేస్తున్నాను. ఇది చాలా చాలా యూజ్ అవుతుంది మనకి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ప్లస్ ఆ కవర్స్ని అనవసరంగా చెత్తబుట్టలలో వేయడం కన్నా ఒక్కసారి ఇలా యూజ్ చేసుకొని వేస్తే మంచిది అనేది నా అభిప్రాయం. మీరెంతమంది ఇలా యూజ్ చేస్తున్నారు కామెంట్ చేయండి. ఈ ఐడియా మీకు నచ్చిందా? నచ్చింటే మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా యూజ్ చేసుకోండి. ఈ కవర్స్ని అనవసరంగా వేస్ట్ అయితే చేయకండి. చూడండి డైనింగ్ టేబుల్ ఎంత బాగుందో. అలాగే నేను అలాగే నేను టీవీ దగ్గర కూడా క్లీన్ చేశాను. చూడండి, ఇది వుడెన్ కదా, చాలా చాలా నీట్గా అయిపోయింది. చాలా చాలా క్లీన్గా అనిపిస్తుంది, చాలా ఈజీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే కనుక please like, share and subscribe.